చాలా మందికి తరచూ కడుపులో మంట, నొప్పి, తిన్న వెంటనే కడుపు అంతా ఉబ్బిపోవటం, అత్యధికంగా తేన్పులు రావటం, పొట్ట నిండుగా ఉన్నట్టు అనిపించటం, వాంతి చేస్తే కానీ రిలీఫ్ రాకపోవటం, ఇటువంటి కంప్లైంట్స్ తో వస్తుంటారు. వీళ్ళకి ప్రధానంగా రిఫ్లక్స్ ప్రాబ్లం కానీ, గ్యాస్ట్రైటిస్ కానీ, లేదా అల్సర్స్ కానీ ఉండటానికి ఆస్కారం ఉంది. ఈ అల్సర్స్ లో కానీ గ్యాస్ట్రైటిస్ లో కానీ ఏమవుతుందంటే, తిన్న వెంటనే కడుపు నొప్పి రావటం కానీ, కొన్ని రకాల అల్సర్స్ అయితే ఖాళీ కడుపులో ఉన్నప్పుడు అత్యధికంగా నొప్పి రావటం, తిన్న తర్వాత తగ్గిపోవటం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అయితే వీళ్ళకి ఇటువంటివి డయాగ్నోస్ చేయటం ఎలా? కేవలం ఎండోస్కోపీ పద్ధతిలో వీళ్ళకి డయాగ్నోస్ చేయటమే కాకుండా ఒక్కొక్కసారి హెచ్ పైలోరి అనే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఈ గ్యాస్ట్రైటిస్ కానీ లేదా అల్సర్స్ కానీ రావచ్చు. సో అటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏదైనా నిర్ధారణ చేసుకుంటే వాటికి కోర్సు వాడటం ద్వారా ఈ కంప్లైంట్స్ ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. అంతేకాకోకుండా ఇటువంటి కంప్లైంట్స్ కలిగి ఇంట్లో ఇబ్బంది పడుతున్నప్పుడు హోమ్ రెమెడీస్ కింద ఇది వాము నీరు కానీ, లేదా జీలకర్ర వాటర్ కానీ, జింజర్ టీ కానీ, లేదా కొంచెం కొంచెం వాటర్ సిప్ చేయటం ద్వారా కానీ ఈ యొక్క ఉబ్బరాన్ని కానీ కాస్త కడుపులో మంట కానీ తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ అది కంప్లీట్ రెమెడీ కాదు. ఎండోస్కోపీ చేసి ఉన్న జబ్బును నిర్ధారించుకొని దానికి ఒక కోర్స్ ఆఫ్ మందులు వాడటం చాలా ఇంపార్టెంట్.